Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ప్రభుత్వం పది సంవత్సరాల కాలం నిరుద్యోగ యువత యొక్క ఉద్యోగ అవకాశాల కల్పనలో నిర్లక్ష్యం చేయడంతో నిరుద్యోగ యువత, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పట్టభద్రులు అందరూ కూడా మార్పు కోరి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో దానికి నాయకత్వం వహించే విధంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం చెప్పంటారు. మరి కేవలం ఒక్క సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించిన ఘనత వీళ్ళ కేవలం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటారు. నేను మొన్న ఈ మధ్య హిందూలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఆ ప్రభుత్వం అక్కడ పంజాబ్లో వాళ్ళు మూడు సంవత్సరాల కాలంలో ఏదైతుందో యాభై వేల ఉద్యోగాలు కల్పించి దాన్ని గొప్పగా ప్రకటన చేసుకున్నారా. అంటే పంజాబ్ రాష్ట్రం మూడు సంవత్సరాలలో యాభై వేల ఉద్యోగాలు కల్పిస్తే మన తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఒక్క సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించిన ఘనత వీళ్ళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వీళ్ళ పదోన్నతులు ఉద్యోగస్తులే కానీ, ప్రభుత్వ ఉపాధ్యాయులే కానీ, ఉపాధ్యాయ పోస్టుల ఖాళీ భర్తీ చేయడమే కానీ, విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం ఇచ్చే విధంగా ఏదైతుందో నైపుణ్యత పెంపొందించడానికి skill university, advance technology centre ఈ విధంగా ప్రాధాన్యత క్రమంగా ముందుకు పోతుంటే మరి ప్రభుత్వానికి ఏదైతుందో అండగా నిలిచే విధంగా, బీఆర్ ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా ప్రజల పక్షాన పట్టభద్రుల పక్షాన ఒక ప్రశ్నించే గొంతుగా ఏదైతుందో నాకు అవకాశం కల్పించింది. మరి మిత్రుడు నరేందర్ రెడ్డి గారు ఏదైతుందో నా స్థానాన్ని ఒక ప్రశ్నించే గొంతుకగానే కాకుండా ఇలా పట్టభద్రులు ప్రజానీకానికి ప్రభుత్వాల మధ్య వారధిగా చెప్పంటు నేను మన సమస్యల పరిష్కారానికి ఏదైతుందో ఒక వారధిగా పనిచేయడానికి నరేంద్ర రెడ్డి గారికి అవకాశం అవకాశం కల్పించాలని కోరుతున్నాను చెప్పంటున్నాను. ఇవాళ నరేందర్ రెడ్డి గారు ఏదైతున్నదో ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం నిరుద్యోగ యువతకు అండగా నిలిచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి భావిస్తున్నారో ఆ నిరుద్యోగ యువతకు కావాల్సినటువంటి ఒక ఉద్యోగ అవకాశాలు, ఆ అర్హత కల్పించేటువంటి ఒక విద్యావేత్త, ఇవాళ విద్యా అధినేత నరేంద్ర రెడ్డి గారు అని చెప్పి అంటున్నా. నేను ప్రజా జీవితంలో దాదాపు నాలుగు దశాబ్దాలు గడుస్తుంది. నేను మిత్రుడు నరేంద్ర రెడ్డి గారు కూడా దాదాపు రెండు దశాబ్దాల పైన గమనిస్తున్నా చెప్పి అంటున్నాను. ఈ రెండు దశాబ్దాల కాలంలో మరొక లక్ష మందిని ఇవాళ ఉద్యోగానికి అర్హులుగా తీర్చిదిద్దితే ప్రత్యక్షంగా పది శాతం ఉద్యోగాలు ప్రభుత్వం వల్ల కల్పించబడ్డట్టయితే నైంటీ పర్సెంట్ ఈ లక్షలో ఏదైతుందో వాళ్ళ జీవితంలో స్థిరపడే ఒక ఉపాధి కల్పించిన ఘనత నరేంద్ర రెడ్డి గారు దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ విధంగా నిజామాబాద్ మంచిర్యాల తర్వాత కరీంనగర్కి వచ్చింది. నేను దయచేసి సవినయంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా పట్టభద్రులు అందరినీ కూడా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నిందితులు అందరూ కూడా ఏదైతుందో అలా రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అండగా నిలవడం జరిగిందో నాకు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అండగా నరేంద్ర రెడ్డి గారి గెలుపు కొరకు ఏదైతుందో చేతిలో చెయ్యి వేసి ముందుకు రావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.
మాట్లాడవలసిందిగా రెండు నిమిషాలు అన్న, టైం ఎక్కువ లేదు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టభద్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగేటువంటి ఉత్తర తెలంగాణకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆనాడు జీవన్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతుగా ఆయన ఉన్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతు అవసరమైంది. ఈరోజు ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజాపాలన లోపల కర్త సమస్యల్ని పరిష్కరించేటువంటి ఒక ప్రతినిధి అవసరం ఉంది. కాబట్టి అలా నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరి మీద విశ్వాసం ఉంది. తప్పకుండా ఉత్తర తెలంగాణ ప్రజలు పూర్తిగా ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిన బలపరుస్తున్న అభ్యర్థిని గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ చాలా మంది చెప్తా ఉన్నారు. ఒకటి త్రీ వన్ సెవెన్ అంటున్నారు, ఇంకోటి ఏదో అంటున్నారు. శాసనసభ్యులు పోటీ చేసిన అభ్యర్థులు అందరూ కూడా ఈరోజు మీ అందరి ముందు నిల్చొని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని నరేందర్ రెడ్డి గారితో సహా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుతూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you అన్న. మీరు షార్ట్గా ఉన్నట్టే మీ స్పీచ్ని కూడా షార్ట్ కట్ చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మన శ్రీధర్ బాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పట్టభద్రులకు సంబంధించి శాసన మండలి ఎన్నికల సందర్భంలో సత్యనారాయణ గారికి ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సహచర మన జిల్లా మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, సోదరిమణి మంత్రివర్యులు సీతక్క గారు, అదేవిధంగా చాడా వెంకటరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, కోదండరామ్ గారు, అదేవిధంగా ఈరోజు గౌ ప్రభుత్వ విప్ డాక్టర్ సంజయ్ గారు, గౌరవ శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, విజయరమణారావు గారు, మరి అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారితో పాటు లైబ్రరీ కమిటీ చైర్మన్ మల్లేష్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతాలకు సంబంధించిన మరి మా పార్టీ ఇన్ఛార్జీలు, వివిధ హోదాల్లో ఉన్న మిత్రులకి, ఈరోజు పట్టభద్రులకు సంబంధించి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ నియోజకవర్గ పట్టభద్ర సోదరులకి, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ సోదరులు రాజేందర్ రావు గారితో పాటు అదేవిధంగా మిత్రులు ప్రణవ్ గారు, సోదరులు శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మరి లైబ్రరీ కమిటీ చైర్మన్లు సత్యనారాయణ గౌడ్ గారితో పాటు అన్నయ్య గౌడ్ గారు, యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా నుంచి నేను కానీ మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు పట్టభద్రులకు సంబంధించి, అదేవిధంగా ఉద్యోగస్థ సోదరులకు సోదరిమణులకు సంబంధించి ఈరోజు రేపు రాబోయే కాలంలో ఈ పట్టభద్రులకు సంబంధించి వారి భవిష్యత్తు ప్రణాళికకు సంబంధించి ఇప్పటివరకే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ రేపు రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తు కలిగియాలని ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఒక సంవత్సరం అయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటై. మేమందరం కూడా కలిసి ప్రయత్నం చేస్తూ అవకాశాలు కల్పించి అనేక మంది మా తమ్ముళ్ళకి చెల్లెలకి ఈరోజు ఉపాధ్యాయ ఉద్యోగాలు కూడా కల్పించి చాలామందికి ప్రమోషన్లు, పీఈటీలకు సంబంధించి ప్రమోషన్లు కల్పించి, టీచర్లకు ప్రమోషన్లు కల్పించి, ట్రాన్స్ఫర్లు కల్పించి ముందుకు నడుస్తూ ఉన్నాం. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం పట్టభద్ర సోదరులారా, రాబోయే ఐదు సంవత్సరాలు యువతరానికి సంబంధించిన అంశం, వారి నైపుణ్యం పెంచాలి, ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు కలిగియాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో తప్పకుండా కరీంనగర్ ప్రధాన కేంద్రంగా, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన పదమూడు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు పదమూడు నియోజకవర్గాల్లో ప్రధానమైన నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేసి వందలాది మందికి, వేలాది మందికి రాబోయే మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ఉపాధి అవకాశం కలిగించే బాధ్యత తీసుకుంటాం. మిత్రులారా సహకరించండి. శాసన మండలికి సంబంధించిన అభ్యర్థిగా నిలబడ్డ మన ప్రాంతం, మన కరీంనగర్ వాసి, ఈ ప్రాంతం నుంచి ఒక ప్రముఖమైన కళాశాలను స్థాపించి ఈరోజు వేలాది మందికి విద్యను అందించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దిన ఆ కళాశాలకు సంబంధించిన సంస్థ అధినేత నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ప్రభుత్వానికి మరి ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగస్తులకే కానీ, ఉపాధ్యాయులకే కానీ, డాక్టర్స్కే కానీ, ఇంజనీర్స్కే కానీ, లాయర్స్కే కానీ, వివిధ ప్రొఫెషన్స్లో ఉన్న మిత్రులందరికీ వారధిగా నిలబడటానికి ఒక చదువుకున్న వ్యక్తి, ఆలోచన పరుడు, క్రమశిక్షణ గల వ్యక్తి, ఆల్ ఫోర్స్ ఇన్స్టిట్యూషన్ అంటే తెలంగాణలో పేరుగాంచిన ఒక కళాశాలగా చైతన్యనే కాదు, నారాయణే కాదు, వారికి ధీటుగా ఈ కరీంనగర్ ప్రాంతవాసి ఒక కళాశాలను ఏర్పాటు చేసుకొని ముందుకు పోయి వేలాది మందికి ఉపాధి కల్పించిన ఉన్న మిత్రుడికి మనం అందరం కూడా సహకరించే కార్యక్రమం చేయాలని మీ అందరినీ కోరటానికి వచ్చాం. ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు యాజమాన్యానికి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ అనేక సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఆపిపెడితే మన ముఖ్యమంత్రి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్కు సంబంధించి అతి త్వరలో వారికి కూడా పూర్తి స్థాయిగా అండగా నిలబడే కార్యాచరణ తీసుకునే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తాం. ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఓటు రెండో నెంబర్ సీరియల్ మరి మన నరేందర్ రెడ్డి గారిది, దానికి ఎదురుగా ఒకటో నెంబరు మీరు రాసి వారికి పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా కరీంనగర్ జిల్లా వాసులందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir. ఇప్పుడు మన జిల్లా ఇన్ఛార్జ్ మరియు వ్యవ ఇరిగేషన్ మరియు సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరే.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ గౌడ్ గారు, మీ అభిమాన నాయకుడు కాబోయే ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారు, ప్రియ మిత్రుడు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ప్రియ మిత్రుడు గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, పెద్దలు గౌరవనీయులు కోదండరామ్ గారు, పెద్దలు గౌరవనీయులు చాడ వెంకటరెడ్డి గారు, సందర్భంగా ఈ సభకు విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ ప్రతిష్టాత్మక ఎన్నికలో విద్యావేత్త, మేధావి, మరి ఎన్నో దశాబ్దాలుగా విద్యారంగంలో ఎంతో సేవ చేసిన మీ అందరికీ ఎంతో చిరపరిచితుడు నరేందర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేయడానికి స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రాడ్యుయేట్ అయి ఉండి నిరుద్యోగులకి, అన్ఎంప్లాయిడ్కి ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ సర్కార్లో ఉద్యోగాలు నింపిన విధానం వేగవంతంగా గవర్నమెంట్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు నింపిన విధానం ప్రతి గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయిడ్ గుర్తుపెట్టుకోవాలి. పదకొండు వేల టీచర్ల భర్తీ చేసిన విషయం గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చేతులు బలపరచండి, రేవంత్ రెడ్డి గారి చేతులు బలపరచండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఉన్న ఓటర్లు, నిరుద్యోగులు, అన్ఎంప్లాయిడ్ మీ అందరికీ ఉద్యోగాలు మరింత వేగవంతంగా మరి భర్తీ చేస్తామని, ఆ వేకెన్సీస్ నింపుతామని ఈ సభాముఖంగా ప్రభుత్వం తరఫున హామీ ఇస్తున్నాం. మిత్రులరా, అదేవిధంగా టీచర్ల విషయంలో మరి టీచర్లు చాలా మంది ఓటర్లుగా ఉన్నారు ఈ ఓటర్ లిస్టులో. టీచర్ల విషయంలో పదేండ్ల తర్వాత నేటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మీ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, మీ సర్వీస్ కండిషన్స్లో మీకు మేలు చేసిన విషయం కూడా మీరు ఎవరు మర్చిపోదని చెప్పి మనం చేస్తున్నాను. మరి ఈ ఓటర్ లిస్టులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు దయచేసి గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో ఏ పదో తారీఖో పదిహేనో తారీఖో నెల చివరికి వచ్చే మీ జీతాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఒకటో తారీఖు జీతం ఇస్తూ, అదేవిధంగా మీ సర్వీస్ కండిషన్స్లో, మీ ప్రమోషన్స్లో, మీ ట్రాన్స్ఫర్లో క్రమ పద్ధతిలో చేసిన విషయం కూడా మీ అందరికోసారి గుర్తు చేస్తున్నాం. అక్కలు, చెల్లెళ్ళు, అన్నళ్ళు, తమ్ముళ్ళు, మీ అందరికీ సవినయ విజ్ఞప్తి. ఉత్తర తెలంగాణలో ఉమ్మడి నాలుగు జిల్లాల్లో జరుగుతున్న ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మిత్రుడు విద్యావేత్త నరేందర్ రెడ్డి గారిని బలపరచండి, కాంగ్రెస్ పార్టీని బలపరచండి. తప్పనిసరిగా ఈ ఉమ్మడి నలు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాల్లో మరి మా ప్రభుత్వం అన్ని విధాలుగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్సీ ఓటర్లకి, గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయిడ్కి అన్ని విధాలుగా మేలు చేస్తాం మా ప్రభుత్వం అని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తూ, అదేవిధంగా ఉత్తర తెలంగాణలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత వేగవంతంగా నడుస్తున్న విషయం కూడా మీరు గమనించాలి. కాంగ్రెస్ పార్టీని బలపరచండి, ఈ ప్రభుత్వానికి మద్దతు పలకండి, ఉత్తర తెలంగాణని మరింత వేగవంతంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా విజ్ఞప్తి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఏడో తారీఖు ఉదయం పోలింగు. దయచేసి వచ్చే నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు మరి పూర్తిగా కష్టపడి పనిచేయండి. మరి ప్రతి ఓటరింటికి మరోసారి మీరు పోయి విజ్ఞప్తి చేయాలి. ఇరవై ఏడో తారీఖున ప్రతి ఓటర్ని పోలింగ్ బూత్ తీసుకురావాలి. ఈ రెండు మూడు రోజులు పూర్తిగా మరి ఈ ఎలక్షన్ మీద మన అభ్యర్థి గెలిచే విధంగా మీరందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir. ఇప్పుడు మన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. అన్న కొంచెం షార్ట్గా ఉన్నాను.
సభకు నమస్సులు. సభాధ్యక్షులు డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్న గారు, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు యనమల రేవంత్ రెడ్డి అన్నగారు, పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు, వేదిక పైన ఉన్న మంత్రివర్యులు ఇన్ఛార్జ్ కరీంనగర్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు అన్నగారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నగారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నగారు, వేదిక పైన ఉన్న మంత్రివర్యులు సీతక్క మేడం గారు, వేదిక పైన ఉన్న గోదావరిఖని శాసనసభ్యులు ఎంఎస్ఆర్ గారు, అలాగే పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణారావు అన్న గారు, వేదిక పైన ఉన్న సంజయ్ అన్నగారు శాసనసభ్యులు, ఎమ్మెల్సీ భానుప్రసాద్ అన్న గారు, ఎమ్మెల్సీ కోదండ రామన్న గారు, అడ్లూరి లక్ష్మణ్ అన్న గారు, వేదికపై ఉన్న ఇతర పెద్దలు, కాంగ్రెస్ అతిరథ మహారథులు, ముందున్న కాంగ్రెస్ శ్రేణులు, పట్టభద్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్సులు. సో ఈరోజు మరి రేవంత్ రెడ్డి అన్నగారి రాకతోటి కరీంనగర్ పులకరించిపోతుంది అన్న నేను కోరుకున్నది అదే. మరి చాలా సంవత్సరాల తర్వాత మీరు కరీంనగర్లో అడుగుపెట్టి ఉన్నారు. కరీంనగర్ ప్రజలందరూ కూడా మరి ఇవాళ మిమ్మల్ని చూసి ముగ్ధులైపోతున్నారు. ఎందుకంటే నా భూతో నా భవిష్యత్తు అద్భుతమైన పాలన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. గత నలభై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి పాలన చూసినా ఇంత ఫాస్ట్గా లేదు. అందుకే నేను చెప్తాను, రేవంత్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నదాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మరి మీలోనే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పెరిగాను, మీ అందరికీ తెలుసు ఏ రకంగా నేను పెరిగాను, ఒక మామూలు ట్యూషన్ సెంటర్ నుంచి ఇక్కడి వరకు. మరి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఈ నా యొక్క నూతన అధ్యాయం కూడా మరి మీ సపోర్ట్ తోటే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇవాళ మన ప్రత్యర్థులు చూసుకున్నట్లయితే ఒక ఆయన అవతల వైపు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకొక వైపు ఉన్నాడు. ఎవరు కూడా ఈ గడ్డ మీద ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వారు కాదు, ఈ గడ్డ ప్రజలకు ఒక రూపాయి సహాయం ఏదో రకంగా చేసిన వాళ్ళు కాదు. మీరు చూస్తున్నారు గత ముప్పై సంవత్సరాల నుంచి మీలో ఒకటిగా నేనున్నాను. ప్రతి మంచి చెడుకు ఎస్ నేనున్నానన్నా అని చెప్పేసి మీలో ఉన్నాను. కాబట్టి పట్టభద్రులారా, కరెక్ట్ సమయంలో మీరు ఆలోచించండి. మరి మీ యొక్క శ్రేయోభిలాషిగానే నేను ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. మరి నా దేహంలో ప్రాణం ఉన్నంత వరకు పట్టభద్రుల శ్రేయస్సు గురించే నేను పాటుపడతానని చెప్పేసి కోరుతున్నాను. ఇన్ని సంవత్సరాలు విద్యా సంస్థల మరి మెరుగైన విద్యను అందించడా మరి ఈ రకాల పట్టభద్రులతో నేను ఇన్వాల్వ్ అయినప్పుడు ఎన్నో సమస్యలు చూశాను. ఇవాళ ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, గెస్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, contract lecturers, government employees, private teachers, private యాజమాన్యాలు, ఇలా వివిధ రకాలతో ఉన్నాను. ఇక్కడ ఒక్క ముక్కనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడే యాజమాన్యాలు రీఎంబర్స్మెంట్ పెద్దలు మంత్రివర్యులు చెప్పినారు. మరి మా టీచర్లకు ఖచ్చితంగా మరి నా సొంత నిధులతో ఒక మూడు లక్షల బీమా నేను చేయిస్తానని చెప్పేసి కోరుతున్నాను. మీ యొక్క ఉద్యోగ భద్రతకు నేను హామీ అని కోరుతున్నాను. ప్రైవేట్ విద్యా సంస్థల రెన్యువల్ ఫైళ్లకు నేను బాధ్యుని అని కోరుతున్నాను. డాక్టర్స్ అసోసియేషన్ నుంచి ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చిన two thousand eight clinical act exemption గురించి వారు ఇచ్చి ఉన్నారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలిస్తామనుకుంటున్నాం. అడ్వకేట్స్ సంబంధించిన అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కావచ్చు, ఇవాళ ఇలాంటి ఎన్నో సమస్యలు నేను విని ఉన్నాను. తప్పకుండా మరి ఇవన్నీ విషయాలు కూడా మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి మీ యొక్క శ్రేయోభిలాషగా మీ యొక్క శ్రేయస్సు గురించే నేను నా జీవితం ముడిపెడతానని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఈ కొద్ది రోజుల్లోనే మనకు ఇంకా మిగిలి ఉన్నది కాబట్టి మీరందరూ కూడా నా సైన్యం అని నేను భావిస్తున్నాను. నరేంద్ర రెడ్డి సైన్యం ఎవరంటే కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్కరు నా సైన్యం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఇంట నా విద్యార్థి ఉన్నాడు. నా ఇంటి ఏ ఇల్లు చూసినా ఒక ఆల్ఫోర్స్ పిల్లవాడు, ఆల్ఫోర్స్ పూర్వ విద్యార్థి ఉంటాడు. కాబట్టి మీరంతా కూడా నేను సైన్యం అని భావిస్తున్నాను. కరీంనగర్ పట్టణ ప్రజలారా, మీరందరూ మరి ఆశీర్వదించి ఇరవై ఏడవ తేదీ రోజు జరిగే ఎన్నికల్లో రెండవ సీరియల్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రియారిటీ వేసి మరి భారీ మెజార్టీతో గెలిపించి మన రేవంత్ రెడ్డి అన్న గారికి ఒక కానుక.